నమస్కారం, ఎస్ న్యూస్ సమాహారానికి స్వాగతం. నా పేరు విశ్వనాథ్. Bjp 10వ వార్డు అభ్యర్థి తుమ్మ రాజ్ కుమార్ను భారీ మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు ఎన్నికల ఇన్ఛార్జ్ రాణి రుద్రమాదేవి. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మున్సిపల్ పరిధిలోని 10వ వార్డు గాంధీనగర్లో Bjp పార్టీ ఎన్నికల ప్రచారానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర నాయకురాలు, సుల్తానాబాద్ మున్సిపల్ ఎన్నికల ఇన్ఛార్జ్ రాణి రుద్రమదేవి హాజరయ్యారు. గాంధీనగర్లోని పురవీధుల గుండా తిరుగుతూ భారతదేశ ఔన్నత్యాన్ని చాటుతున్న నరేంద్ర మోడీ బలపరిచినటువంటి Bjp అభ్యర్థులు ప్రతి ఒక్కరిని గెలిపించుకోవాల్సిన ఆవశ్యకత ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో Bjp నాయకులు, కార్యకర్తలు తదితరులు ఉన్నారు.
అందరికీ నమస్కారం. నేను 5వ వార్డు Bjp పార్టీ తరఫున పోటీ చేస్తున్నాను. 5వ వార్డులో Bjp
పక్కన వెళ్దాం. ఆడ 10 నిమిషాలు తిరుగులేదు, ఏం లేదు.
అదే కార్నర్ మీటింగ్ అటెండ్ చేసుకొని పోతాం, కార్నర్ మీటింగ్ అటెండ్ చేసుకొని పోతాం.
కమలం గుర్తుకే! మన ఓటు! కమలం గుర్తుకే! మన ఓటు! గెలిపిద్దాం, గెలిపిద్దాం.
ఒక 10 నిమిషాలు కూడా మన ఇంటి దగ్గరికి వస్తా. మన ఇంటి దగ్గరికి, మన ఇంటి దగ్గర ఉండు.
ఉంది.
మాతా కీ చేతులున్నోళ్ళు రెండు చేతులు లేపి ఒకసారి భారత్ మాతా కీ జై.
జై.
శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. నా నినాదం ఏడికి పోయినా జై శ్రీరామ్ కాబట్టి మీరు ఒకసారి మళ్ళీ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ముందుగా ఇక్కడికి ఈ ఎన్నికల ఇన్ఛార్జిగా విచ్చేసిన అక్క ఫైర్ బ్రాండ్ రాణి రుద్రమదేవి గారికి నేను మా గాంధీనగర్ ఓడర్ మహాశయుల తరఫున, మరి ఇక్కడ విచ్చేసిన అక్కల తరఫున, అన్నల తరఫున శుభాకాంక్షలు మరియు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ విచ్చేసిన జిల్లా నాయకులు మరియు రాష్ట్ర నాయకులు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. నా గురించి నేను కొత్తగా ఈ వాడలో చెప్పుకోవాల్సింది ఏం లేదు. నేను ఇక్కడనే పుట్టినా, ఇక్కడనే పెరిగినా, నేను ఇక్కడనే ఉంటానా. స్థానికులు కానోళ్ళు గాంధీనగర్కి వచ్చి పోటీ చేసి మేము ఇక్కడ పెత్తనం చేస్తామని చెప్పి చెప్తున్నారు. అది ఎంతవరకు అంటే నేను ఇన్ని రోజులు పోటీ చేయకపోవడానికి కారణం ఒకటే, ఇక్కడ రిజర్వేషన్ నాకు ఎన్నడూ అనుకూలించలేదు. 2006లో ఒకసారి రిజర్వేషన్ అనుకూలిస్తే నేను అప్పుడు భారతీయ జనతా పార్టీ నుండి ఎంపీటీసీ అభ్యర్థిగా పోటీ చేసి స్వల్ప మెజార్టీ, 9 ఓట్ల మెజార్టీ తోటి ప్రత్యర్థి అయిన స్వర్గీయ శ్రీ గొట్ట మల్లయ్య గారి మీద ఓడిపోవడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పుడు నాలుగు టర్ములు ఇక్కడ మహిళా రిజర్వేషన్ కొనసాగుతూ వస్తుందని నేను చేయలేదు. ఈ ఒక్కసారి మీ అందరి ఆశీస్సులతోటి బీసీ జనరల్ కావడం వల్ల నేను బరిలో ఉన్నాను. నేను నా ఫౌండేషన్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ వస్తున్నాను. ఇది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ఈ ఊరికి సుపరిచితుడిని, నేను ఈ నియోజకవర్గానికి కూడా సుపరిచితుడిని అని చెప్పుకున్నాను. మీ అందరి ఆశీస్సులు 11 తారీఖు నాడు మీ దీవెనతోటి కమలం పువ్వు గుర్తు రెండో బ్యాలెట్లో రెండోది మనది, దాని మీద గుర్తు మీద వేసి భారీ మెజార్టీతో నన్ను గెలిపించి ఈ వార్డును కాపాడండి, తెలంగాణను కాపాడండి, భారతీయ జనతా పార్టీకి మద్దతుగా ఉండండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
10వ వార్డు తుమ్మ రాజ్ కుమార్ గారు, గజబింకార్ స్వాతి, 5వ వార్డు గజబింకార్ స్వాతి పవన్ గారు. వీరిద్దరు కూడా మరి మనకు ఎన్నికల ఇన్ఛార్జ్గా మరి రాష్ట్ర పార్టీ నియమించిన అక్క, మరి ఫైర్ బ్రాండ్, మీరు ఎక్కడ పోయినా కానీ టీవీలలో చూస్తూ ఉంటారు అక్కను. సిరిసిల్లాలో ఎవరి మీద పోటీ చేసింది అక్క?
కేటీఆర్.
కేటీఆర్ని గడగడలాడించి ఇలా sultanabad మీద, sultanabad మున్సిపాలిటీ మీద కాషాయ జెండా ఎగరాలని మిమ్మల్ని అందరినీ ఉత్తేజపరచడానికి అక్క వచ్చింది కనుక మరి కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కడారి అశోకరావు గారు, ప్రధాన కార్యదర్శి, భారతీయ జనతా పార్టీ గారు కోరు.
10వ వార్డు గాంధీనగర్ సోదరి సోదరుమణులకు, అలాగే 5వ వార్డు ఓటర్ మహాశయులకు అందరికీ నా యొక్క నమస్కారాలు. ఈనాటి కార్యక్రమానికి మనకు మన మున్సిపాలిటీ ఇన్ఛార్జిగా వచ్చేసిన అక్క రాణి రుద్రమ గారికి మరియు ఈ వార్డు అభ్యర్థి కుమార్ రాజ్ కుమార్ గారికి, 5వ వార్డు అభ్యర్థి సోదరిమణి స్వాతి పవన్ గారులకు, రాష్ట్ర నాయకులు నల్ల మనోహర్ రెడ్డి గారికి, సామన్ రాజేంద్ర ప్రసాద్ గారికి మరియు మహేందర్ గారికి, అందరి సోదరులకు సోదరిమణులకు నా యొక్క నమస్కారం. మనకు ఈ మున్సిపల్ ఎన్నికలు అనేది ఒక కీలకం అయిపోయింది. కేంద్రంలో మన ప్రభుత్వం ఉన్నది. గత 12 సంవత్సరాల నుంచి నరేంద్ర మోడీ గారు కేంద్రంలో ఉన్నారు. కేంద్ర ప్రభుత్వ నిధులతోటే ఈ sultanabad అభివృద్ధి అనేది జరిగింది. దీన్ని మనం ప్రజలకు ఇంటింటికి మనం వివరంగా చెప్పే అవసరం ఎంతైనా ఉన్నది. ఈ గాంధీనగర్ ప్రజలకు నేను ఒకటే మనవి చేస్తున్నాను. ఈ రోడ్లు కానీ, ఈ డ్రైనేజీలు కానీ, ఈ వీధి దీపాలు కానీ, ఈ గ్రామంలో జరిగే అభివృద్ధి దాంట్లో ప్రతి పైసా కేంద్ర ప్రభుత్వం అని మీ అందరికీ మనఃపూర్వకంగా విజ్ఞప్తి తెలియజేస్తున్నాను. కావున మనం ఈ మున్సిపల్లో జెండా ఎగరేస్తే కేంద్ర ప్రభుత్వ నిధులు ఇంకింత అంటే ఎక్కువ రాబట్టి మన గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి మనకు గొప్ప అవకాశం ఉంటుంది. కాబట్టి సోదరులారా, మీరందరూ మరొకసారి ఆలోచన చేసి రాజ్ కుమార్ గారికి మరియు స్వాతి గారికి కమలం గుర్తుపై ఓటు వేసి విజయం వైపు వాళ్ళను ముందుకు కొనసాగించవలసిందిగా మీ అందరినీ కోరుచూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన గాంధీనగర్ సోదర సోదరుమణులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ.
పెద్దపల్లి.
వస్తుంది, వస్తుంది, వస్తుంది మేడం, వస్తుంది మేడం.
దగ్గర పెట్టుకోండి.
పెద్దపల్లి జిల్లా భారతీయ జనతా పార్టీ ప్రధాన కార్యదర్శి అశోక్రావు గారు, రాష్ట్ర నాయకులు నల్ల మనోహర్ రెడ్డి గారు, పెద్దపల్లి జిల్లా ట్రెజరర్ రాజు గారు, అలాగే ఇక్కడ పోటీ చేస్తున్నటువంటి మా ఇద్దరు అభ్యర్థులు, ఒకరు రాజ్ కుమార్ గారు, మరొకరు స్వాతి.
ఇద్దరు అభ్యర్థులను కూడా మీరు మొదటి నుంచి కూడా చూసుకుంటూ వస్తున్నారు. మీ అందరికీ కూడా ఇక్కడ మిగిలిన వచ్చినటువంటి కార్యకర్త సోదర సోదరీమణులందరికీ కూడా పేరు పేరున నమస్కారం. అమ్మ, మీ అందరు కూడా ఎండలో నిలబడ్డారు. నేను ఒక నాలుగు ముచ్చట్లే చెప్తా, ఎక్కువ ముచ్చట్లు చెప్పా. ఎందుకంటే మా అన్నలు కూడా తలా ఇంత ముచ్చట చెప్పిండ్రు కాబట్టి మిమ్మల్ని కూర్చోబెట్టాము ఎక్కువసేపు. ఇంతసేపు రాజన్న చెప్పిండు, ఎప్పుడో 20 ఏళ్ళ కంటే ముందు రిజర్వేషన్ కాకముందు ఒక్కసారి పోటీ చేస్తే 9 ఓట్లతో ఓడిపోయినా, మళ్ళీ ఇయ్యాలనే నాకు అవకాశం వచ్చింది, ఇన్నేళ్ళు ఓపిక పట్టినా అని. మరి అలా మీరందరూ కూడా ఇన్నేళ్ళు బీఆర్ఎస్ కేసిండ్రు, కాంగ్రెస్ కేసిండ్రు కదా, ఈసారి ఒక్కసారి బీజేపీకి వేయాలన్నా వద్దా? వేయాలి కదా. జర అదొకటి మనసులో పెట్టుకోండి. ఈ అక్క కూడా మీ అందరికి కూడా తెలుసా తెలియదా?
తెలుసు, తెలుసు.
తెలుసా?
తెలుసు.
ఆ? జర రేపు పొద్దున గెలిచినాక మీరు ఏదన్నా పని అడిగితే చేస్తుందా చేయదా? చేస్తుందా? ఖాయమేనా?
ఇంటికి పోయి అడుగుతారు.
నమ్మకం ఉన్నదా?
ఇంటికి పోయి అడుగుతారు.
ఇంటికి పోయి అడుగుతారా? అడగాలే, చేయి పట్టుకొని గుంజుకొచ్చుకోవాలి. మాకు రేషన్ కార్డు లేదు, దా మాట్లాడుదురా అని గుంజుకురావాలి. లేకపోతే మాకు ఈ లోన్ వస్తలేదని తీసుకురావాలి.
పెన్షన్
మీకు పెన్షన్ రాకపోతే తీసుకురావాలి. మీకు ఏం రాకపోయినా, మీకు ఏది ఇబ్బంది ఉన్నా కూడా పోయి చేయి పట్టుకొని గుంజుకొస్తే వచ్చి మీకు పని చేసి పెడుతుంది. ఇవాళ ఎన్నికలలో పోటీ చేసి గెలిచేటోళ్ళు అంటే సేవకులమ్మ, మీ మీద పెత్తనం చేసేటోళ్ళు కాదు. భారతీయ జనతా పార్టీ నాయకులు అయితే సేవ చేసేటోళ్ళు. ఇలా నరేంద్ర మోడీ గారు ఉన్నారు. నరేంద్ర మోడీ గారికి ఏమన్నా ఇల్లు వాకిలు కూడా లేదు. రేపు పొద్దున ప్రధానమంత్రి పోస్టులకు వెళ్ళి దిగినాక కూడా వట్టిగానే చేయి సంచిలో ఒక పళ్ళెం, రెండు జతల బట్టలు పట్టుకుని ఆయన ఆర్ఎస్ఎస్ ఆఫీసులో పోయి ఇంత తిని దేశానికి సేవ చేస్తారు. ఎందుకు అంటే మన జీవితం దేశం కోసం, ధర్మం కోసం, జనం కోసం అని చెప్తారు. అటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇలా కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ అట్లున్నాయా? కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీలా ఇక వార్డు మెంబర్ అయితే కడకు అంగేస్తుంది, ఫార్చునర్ కార్ వస్తుంది, అంతేనా? గుడిసె పోయి మేడవుతుంది, జనం సొమ్ము వాళ్ళ ఇంట్లో పడుతుంది. బీఆర్ఎస్ పార్టీ అయినా అంతే కదా. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అయితే ఇక 10 ఏళ్ళు ఎట్లా దోసుకు తిన్నారు అనేది మీరు చూసిరు కదా కళ్ళతోటి. కల్వకుంట్ల వాళ్ళ కుటుంబం రోజు టీవీ పెడితే కవితమ్మ తిడతలేదు. కవితమ్మ దోసుకున్నది సంగతి వాళ్ళ బావ వాళ్ళ అన్న చెప్తారు, వాళ్ళు దోసుకున్న సంగతి ఈమె చెప్తారు.
కవితమ్మ.
మొత్తానికి ఆ సొమ్మంతా ఎవరిది?
తెలంగాణ ప్రజలు.
మనదే కదా. ఇక మరి ఇట్లా గట్ల కాంగ్రెస్ వాళ్ళు, గిట్ల బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు. ఇందాక అన్న చెప్పిండు, కాంగ్రెస్ వాళ్ళు మస్తు హామీలు ఇచ్చిర్రు మీకు. ఒక్కటి 2500 మీ అందరికీ నెల నెలకి ఇస్తారంటే ఇప్పుడు రెండేళ్ల అర్థం, రెండేళ్ల అర్థానికి మీకు రావాల్సినది మనిషి 70,000 ఓట్లు రావాలి, 70,000 రూపాయలు రావాలి, అంతేనా? మరి ఆ 70,000 రూపాయలు ఇయ్యమను ఇప్పుడు. 70,000 ఇచ్చే కాంగ్రెస్ వాళ్ళు మిమ్మల్ని ఓటు అడగాలి.
ఓట్లు అడగాలి.
అప్పుడు మీరు వేసిరుగా ఓటు. 2500 ఇస్తామంటే అందరు పోయి నిజం చెప్పుర్రి, 2500కు ఆశపడి కదా ఓటేసింది, అవునా కాదా?
ఇది మాత్రం వాస్తవం.
కదా? గెలిపిస్తే 2500 ఇస్తారని చెప్పి మీరు అంతా ఆశపడ్డారు. ఈ ముసలోళ్ళు అయితే పాపం పెన్షన్ 2000 4000 అవుతుందని వేయలేదా అమ్మ మీరు? ఆలు మొగలు ఇద్దరికి ఇస్తారట, ఇద్దరికి ఇస్తే మాకు 8000 అయితే మేము బతుకుతామని చెప్పి వేయలేదా ఓట్లు అందరూ?
వేసిలు,
ఇవాళ నిండా ముంచిర్రా ముంచలేదా కాంగ్రెస్ వాళ్ళు? ముంచిర్రా ముంచలేదా? ఆడపిల్లల పెళ్ళయ్యే బిడ్డలు ఉన్న వాళ్ళందరూ ఏమనుకున్నారు? అబ్బా అధికారంలోకి వస్తే తులం బంగారం ఇస్తారట, ఆయనతో పుస్తబట్టలు చేయించే భారం కూడా మాకు తగ్గుతుంది, ఈ గవర్నమెంట్ రావాలని పోయి వేయలేదా? లైన్ కట్టేసి నమ్మిండ్రు. నమ్మితే ఆయనతో రేవంత్ రెడ్డి మిమ్మల్ని ముంచిండు, అంతేనా కదా? ఇప్పుడు అడిగితే ఏమంటాడు? నా కాడ పైసలు లేవంటాడు. మరి పైసలు లేవని ఎరికేనా? ఎందుకు చెప్పినావు?
ఓట్ల కోసం.
ఓట్ల టైంలో మోసం చేయాలి, ఓటు వేయించుకుంటే అయిపోయా అంతే. అట్లా చెప్పిండు కదా. అవ అమ్మ కూడా చెప్తాంది, ఓటర్లను కూడా తిడతాంది. ఇదేదంతా ఇంటారు, మళ్ళీ పోయి ఆడనే ఓటేస్తారు, ఓటేసినాక వాడు ఆయనతో మిమ్మల్ని జాడిస్తాడు.
గొర్రె కషాయాన్ని నమ్ముతుంది కదా.
మరి ఇవాళ మీకు అర్థమైంది కదా, అర్థమైనాక కూడా మళ్ళీ పోయి కాంగ్రెస్ కు బీఆర్ఎస్ కు మళ్ళీ వేస్తారా? మీకైతే తెలిసింది కదా ఎట్లా మోసం చేసిర్రో. ఇప్పుడు ఇంత మళ్ళీ వేసిర్రు అనుకో, వాళ్ళు ఏమనుకుంటారు ఎరికేనా?
గాడిద గుడ్డు.
ఈ జనం ఏమున్నది, గొర్రె ఇట్లాంటి జనం అనుకుంటారు.
గవే పైసలు ఇస్తాం గట్లే వేస్తుంటారు.
ఏం చెప్పినా వీళ్ళు వట్టిగానే ఓటేస్తారు. ఓట్ల నాడు 500 1000 చేతిలో పెడితే కథం. ఇక మనం వాళ్ళకి 2500 ఇవ్వాల్సిన అవసరం లేదు, తులం బంగారం అవసరం లేదు, స్కూటీలు అవసరం లేదు, పెన్షన్లు అవసరం లేదు, ఏం లేదని వేస్తారు. అందుకే మీరు యాద పెట్టుకోండి, భారతీయ జనతా పార్టీకి ఓటేస్తే మా వాళ్ళని గెలిపిస్తే వీళ్ళు మరి మీ పక్షాన లొల్లి పెడతారు కదా, మాకు ఎందుకు ఇయ్యరు అని లొల్లి పెడతారు కదా, అవునా కదా? మరి అలా లొల్లి పెట్టాలి అంటే లొల్లి పెట్టేటోళ్ళకి మీరు ఓటేసి గెలిపియాలా వద్దా? మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళకి గెలిపిస్తే మీరు ఎవరు అడుగుతారు? ఎవరు మీకోసం కొట్లాడతారు? వాళ్ళే రాష్ట్రంలో అధికారంలో ఉండే. ఇవాళ మోడీ గారు ఇచ్చేటటువంటి పైసలు ఇందాక ఈ అన్న చెప్తాడు నాకు, రాదన్న చెప్తాడు, ఇలా ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పి వచ్చినాయట కదా. పోయినసారి డబల్ బెడ్రూమ్ ఇండ్లు అన్నారు, ఈసారి ఇందిరమ్మ ఇండ్లు అన్నారు. ఆ పైసలు ఎవరు ఎరికేనా?
ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయి కానీ ఉన్నోళ్ళకే కట్టిస్తున్నారు, లేనోని కాదు.
అంతేనా?
లేనోంది పేరు, ఉన్నోంది ఊరు.
మరి ఏం చేస్తున్నారు ఎరికేనా మీకు? మోడీ గారేమో, మోడీ గారు లేని వాళ్ళందరికీ ఇండ్లు ఇండ్రి అని చెప్పి మనిషికి 1.5 లక్ష చొప్పున 4,000 కోట్లు ఇచ్చిండు పోయినసారి.
అన్నీ మింగిండ్రు,
4,000 కోట్లు ఇస్తే బీఆర్ఎస్ వాళ్ళు అన్ని మింగిండు. ఇవాళ మళ్ళా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మళ్ళా 1,500 కోట్లు ఇచ్చిండు.
అన్నీ మింగిండ్రు.
ఇచ్చి 1.5 లక్ష 1.5 లక్ష చొప్పున కేంద్ర ప్రభుత్వం మేము పైసలు ఇస్తాను, ఎవరెవరైతే లేనోళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ ఇల్లు కట్టి ఇండ్రి అని చెప్తే వీళ్ళు పైసలు కావాలంటే అన్నారు. ఎవరెవరికి ఇస్తానో వాళ్ళతోటి వేలు ముద్ర వేయించాలి, ఆ లొకేషన్ కాడికి ఫోటో పెట్టాలి, న్యాయంగా పేదోళ్ళు ఎవరు ఉన్నారో వాళ్ళకే ఇస్తాం మేము అని 1,500 కోట్లు శాంక్షన్ చేస్తే మళ్ళీ వీడికి వచ్చినాక లొల్లి అవుతుంది కదా, వీళ్ళు పేదోళ్ళకి ఇస్తలేరు కదా. మళ్ళా అవి చేయకుండా మీ కాడ ఏలుముద్రలు తీసుకున్నారా? తీసుకోలే కదా.
తీసుకోలే.
అవి అట్లా చెప్పి మళ్ళీ ఆపిరు. పోయినసారి కేసీఆర్ అట్లనే మోసం చేసిండ్రు పేదోళ్లను, ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు అట్లనే మోసం చేస్తారు. కాబట్టి మీకు ఇల్లు రావాలి అంటే మీ పేర్లన్నీ పేదోళ్ళందరి పేర్లు కూడా పెట్టించి మోడీ ఇచ్చే పైసలు మీకు రావాలి అంటే ఇక్కడ బీజేపీ కౌన్సిలర్ ఉండాలి.
ఉండాలి.
ఉంటేనే కదా కేంద్రం నుంచి వచ్చేవి మీకు వస్తాయి.
మీరు గెలిస్తేనే
మీకు ఇవాళ రేషన్ బియ్యం కేంద్రం ఇస్తుంది, రోడ్లు కేంద్రం ఇస్తుంది, నల్ల నీళ్లు కనెక్షన్లు కేంద్రం ఇస్తుంది, మీకు లైట్లు కేంద్రం పెడుతుంది, శ్మశాన వాటికలు కేంద్రం ఇస్తుంది, టాయిలెట్లు కేంద్రం పైసలే, మీకు ఉజ్వల గ్యాస్ ఫ్రీ కనెక్షన్ కేంద్రం పైసలే, చెట్లు పెట్టే పైసలు కేంద్రమే, గ్రామ పంచాయతీలు నడిస్తే కేంద్రమే, మున్సిపాలిటీ నడిస్తే కేంద్రం పైసలు, అన్ని ఢిల్లీకి వెళ్ళే వచ్చే పైసలు. ఇక్కడ ఒక్క రూపాయి పెడతలేరు, అడిగితే మా కాడ లేవంటారు. మనం కట్టే పైసలు మాత్రం తీసుకుంటారు. ఇంట్లో మొగోళ్ళను తాగేటందుకు ఎగబోసి ఇదివరకు 10-15 ఏళ్ల కింద గింత తాగుడు ఉన్నదా? ఏమంతా బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిందో మొత్తం 100 గజాలకు ఒక మందు షాప్ పెట్టి ప్రతి దుకాణంలో కూడా మందు అగ్గకు అవైలబుల్గా పెట్టి మనకు మీకు ఎడమ చేత పెన్షన్ ఇచ్చినట్టు చేస్తే కుడి చేత మందు పేరు మీద తీసుకొని పోవుడే.
పైసలు తీసుకుండే.
ఎడమ చేత రైతు బంధు ఇచ్చినట్టు చేసుడే, కుడి చేత పైసలు తీసుకున్నట్టు చేసుడే. ఏడాదికి 40,000 కోట్ల రూపాయలు. అమ్మ, ఇంటికి ఇంటికి రోజు 300 రూపాయలు మందుకు పోతాయి. మీరు కూలి చేసిన పైసలు మీ మొగోళ్ళు తాగితే మందుకు పోతాయి, అంతేనా? తీసుకొని ఆ పైసలన్నీ కూడా ఇన్ని రోజులు కల్వకుంట్ల కుటుంబంలో వాళ్ళు పోగు చేసుకున్నారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఆ పైసలు తీసుకొని పోయి ఢిల్లీకి మూటలు కట్టుకొని పోతారు. మరి ఇలా ఆ పార్టీలకు ఓటేస్తారా? ఎత్తరా ఆ పార్టీలకు?
లేదు, లేదు.
ఇంత విచ్చలవిడి మందు, మందు తాగి ఇంట్లోకి వచ్చి మొగోళ్ళు పని చేయక, పాట చేయక, యాళ్లకు అరుసుకోక, పిల్లగాళ్ళ చూడక, కొట్టుడు, తిట్టుడు, పంచాయతీలు, షడాదులు, అవునా కదా? వాళ్ళ ఆరోగ్యం ఖరాబ్ అయ్యి, ఇంట్లో పుస్తలు అమ్ముకపోయి, సామాన్ అమ్ముకపోయి, దాచిన 100 రూపాయలు ఉంటే కూడా అమ్ముకపోయి ఎంత బాధ ఎప్పుడు? ఈ బాధ అంతా బీఆర్ఎస్ వాళ్ళు చేసిన బాధ కదా, ఇలా కాంగ్రెస్ వాళ్ళు చేస్తున్న బాధ కదా. మరి ఇదంతా మీరు ఆలోచన చేయాలి. ఇదంతా ఆలోచన చేసి మనకు ఒక మార్పు రావాలి అంటే భారతీయ జనతా పార్టీకి ఓటేయాలి. ఒక్కసారి బీజేపీని ఆశీర్వదించండి. రేపు పొద్దుగాల మీకు మంచికి చెడుకు కూడా అండగా ఉంటారు. ఓట్ల నాడిచ్చే ఒక్క 500కు 1000కి చూడకూడదు. మీ చేత ఓటేయించుకొని ఎంత దోపిడీ చేస్తారో మీరు అర్థం చేసుకోండి. రోజు 300 మందుకే పోతాంది, ఇక వాడిచ్చేది ఏంది మీకు? అవునా కదా? మరి ఆలోచన చేసి మీరు కమలం పువ్వు గుర్తుకు ఓటేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా. కమలం పువ్వు గుర్తుకే కమలం పువ్వు గుర్తుకే ఇద్దరు, రాజు గారు మరియు స్వాతి, ఇద్దరిని గెలిపిస్తారా?
మన ఓటు. మన ఓటు. గెలిపించుడే పక్కా.
గెలిపించుడేనా? కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. Thank you.